భైరవం అని చెప్పి మంచు మనోజ్ది ఒక సినిమా రిలీజ్ అవబోతుంది అతి త్వరలో. ఆ సినిమా ఫంక్షన్ మొన్న పెట్టుకున్నారు. ఆ సినిమా ఫంక్షన్ పూర్తి స్థాయిలో పెట్టుకున్నాక సినిమా ఏ విధంగా ఉంటుందో ఏంటో జనాలు అనేది తీర్పిస్తారు ఫైనల్గా రిలీజ్ అయ్యాక. కానీ ఈలోపే సినిమా ఫంక్షన్లో ఒక పార్టీలను ఉద్దేశిస్తూ మాట్లాడకూడదు, కొంతమంది వ్యక్తులను అవమానపరిచేలాగా మాట్లాడకూడదు, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని దూరం చేసుకునేలాగా ఉండకూడదు, సినిమాకి కులం, మతం, ప్రాంతం, పార్టీలు ఏమి ఉండవు, కేవలం ఎంటర్టైనర్స్గానే వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకొని పూర్తి స్థాయిలో ప్రజల నుంచి కళాత్మకమైన వ్యక్తులు రా బాబు, వాళ్ళు బాగా మంచి నటన ప్రదర్శించగలరు, మంచి దర్శకత్వం చేయగలరు, మంచి ఏదైనా వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేయగలరు, వాళ్ళు వాళ్ళని చూస్తే మనకు సంతోషంగా ఉండాలి అనే ఆలోచనతోటి సినిమా వాళ్ళు ప్రొజెక్షన్ చేసుకోవాలి. కానీ పూర్తి స్థాయిలో సినిమా పేరు చెప్పి రాజకీయ నాటకాలు ఆడే వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా తూర్పాడు పడతాం, తూర్పాడ ఎట్లాంటి విరుచుకుపడతాం విరుచుకుపడతాం. ఇది మంచి ధోరణి కాదు, మీ ప్రవర్తన మార్చుకోండి అని పదే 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 హెచ్చరించినా కూడా మేం మారం, మా విధానాలు ఇలాగే ఉంటాయి. ఎవరేం చేస్తారు? ఎవరేం చేస్తారు? మీరు రాజకీయ వేదికలు మాట్లాడాలనుకుంటే ఇంకొక వేదిక ఏదైనా మాట్లాడుకోండి, సినిమా ఫంక్షన్లో మాట్లాడే దరిద్రాన్ని వదిలేసేయండి. సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తుల్ని పదే పదే వైసీపీ సోషల్ మీడియా కానీ వైసీపీ కానీ హెచ్చరిస్తున్నా కానీ ఏ ఒక్కరికి పట్టట్లా, ఏ ఒక్కరికి పట్టట్లా. ఇంకా మీ ఆల్రెడీ మేము విరుచుకుపడిన సినిమాలు అసలు చచ్చిపోయి ఎట అధం పాతాళంలోకి వెళ్ళిపోయింది, అధం పాతాళంలోకి వెళ్ళిపోయింది. రేపు ఈ సినిమా కూడా వెళ్ళిపోద్ది. అసలు ఈ సినిమా మామూలుగా మనం చేయాల్సిన పనులు ఆల్రెడీ సగం చచ్చిపోయి ఉంటుంది. రేపు పొద్దున మిగిలిన తోటి దీంతో చచ్చిపోద్ది, రేపు పొద్దున్న దీంతో చచ్చిపోద్ది. ఆ ఎవరో యువ దర్శకుడు అంటే అతని పేరు కూడా తెలియదు పూర్తి స్థాయిలో. అతను అన్న మాటలు చూడండి ఏమన్నాడో, ఆ తర్వాత మనం మాట్లాడదాం.
ధర్మాన్ని కాపాడడం కోసం ఎప్పుడు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ధర్మాన్ని కాపాడడం కోసం ఎప్పుడు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. కరెక్ట్గా సంవత్సరం క్రితం కూడా మన రాష్ట్రంలో ధర్మం కాపాడటం కోసం ఒకరు వచ్చారు.
వచ్చారు వచ్చారయ్యా,
అలాగే మా సినిమాలో ధర్మాన్ని కాపాడటానికి మా కాళ్ళభైరవుడు వచ్చి ధర్మాన్ని కాపాడతారు.
కాపాడతాడయ్యా, కాపాడతాడయ్యా, ఇబ్బంది ఉంది, కాపాడతాడు, ధర్మాన్ని కాపాడతాడు.
ధర్మాన్ని కాపాడటం కోసం.
కాపాడి కాపాడి సంవత్సరం నుంచి మేము అందరం అలసిపోయాం, అర్థమైందా? అయ్యా మా కూతురు శవాన్ని మా తెచ్చిచ్చింది అయ్యా అని చెప్పి ముచ్చుమర్రిలో చిన్న పాప తండ్రి అడుక్కున్న విధానం, అడిగిన విధానం ఏదైతే ఉందో ఇప్పటిదాకా ఆ పాప శవాన్ని తెచ్చిలా. ధర్మాన్ని కాపాడాడయ్యా, కాపాడి కాపాడి జనాలు కూడా అలసిపోయారు. ధర్మాన్ని నిన్న ఒక ఆమె చెవు దుద్దులు పెట్టి అమ్మ నా ల్యాండ్ నాకు ఇప్పించండి అమ్మ, కోర్టు తీర్పు కూడా ఇది అని చెప్పి స్పందనాలు అడిగింది. ధర్మాన్ని కాపాడుతూనే ఉంటామయ్యా, మనం కాపాడుతూనే ఉంటాం, మనం కాపాడుతూనే ఉంటాం. కాపాడి కాపాడి ఇంకెందుకులే ఇక్కడ మాట్లాడటం ఆ టాపిక్స్. పూర్తిగా సినిమా ఇండస్ట్రీని హెచ్చరించే విధానం ఏంటంటే మరోసారి Y S R Congress party social media దాటికి భైరవం అనేది పూర్తి స్థాయిలో ఎంతవరకు చచ్చిపోతుందో చూడాలి.
ఎందుకంటే అసలు అంటమేందుకు ధర్మాన్ని కాపాడటం, మేము ధర్మ పరిరక్షణం కదా, మాకు అవసరం లేదు ధర్మ. ధర్మం అంటే ఏంది? పది మందిని సమానంగా చూడటం. మేము కులం చూడాల, మతం చూడాల, ప్రాంతం చూడాల, పార్టీ చూడాల, ఏది చూడాల మా పరిపాలనలో. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వైసీపీకి సేవ సహాయం చేస్తే పాముకు పాలు పోసినట్టు అని ఒక సభలో అన్నాడు. అదే ధర్మ పరిరక్షణ అంటే, అదే ధర్మ పరిరక్షణ అంటే. నీదేం పోయింది? నువ్వు కొత్త దర్శి, నీకు అవకాశాలు ఉంటాయో ఉండవో కూడా నీకు తెలియదు. ఎట్టా ఈ సినిమా సగం చచ్చిపోద్ది, ఇంకా పూర్తిగా త్వరలో చచ్చిపోద్ది పూర్తి స్థాయిలో. ఆ నిర్మాత నష్టపోతాడు. యాభై కోట్లు ఎంతో పెట్టుకుని ఉంటాడు. ఆ యాభై కోట్ల రూపాయలు అల్లాడిపోయి అప్పుల పాలు అయిపోయి అల్లాడిపోయి వాళ్ళ కుటుంబం ఇబ్బంది పడిపోద్ది. ఆయన ద్వారా ఒక పది మందికి కనిపి పని కల్పించే అవకాశం ఉంటే ఆ పది మంది ఎవరైతే పని లేక అల్లాడిపోతూ ఉంటారు. నీదేం పోయింది? ఈ సినిమా తర్వాత షెడ్కి వెళ్తావో, ఇంటికి వెళ్తావో, లేకపోతే ఏడికైనా వెళ్ళి నిద్రపోతావో, నీకేం పోయింది? నీకేం పోయింది? నీకేం పోయింది? ఎంతోమంది ఆశలు పెట్టుకొని బాగుండాలి బాగుండాలి అని వెళ్తారు. ఇప్పుడు సెక్షన్ ఆఫ్ పీపుల్ని ఆల్రెడీ దూరం చేసుకున్నావు. సినిమా బాగున్నా కూడా ఓటీటీలో చూసేవాళ్ళు తప్పితే మామూలు బయట చూసేవాళ్ళు లేరు ఈ రోజులు. అసలే థియేటర్లో ఇబ్బంది పడిపోతూ ఉన్నాయి. ఇంకా పూర్తి స్థాయి నీ సినిమాకి ఎవరు వస్తారు? సినిమా వాళ్ళు అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. Because ఎందుకంటే వాళ్ళకి ఏ ఛాయలు అంటకుండా పూర్తి సిద్ధి ఓన్లీ ఎంటర్టైన్మెంట్ ఫోకస్ పెట్టాలి. వాళ్ళు ఎలాంటిది చెప్పినా కూడా ఎంటర్టైన్మెంట్ మీదే ఉండాలి. ఈ కొత్త తరం వచ్చిన వాళ్ళకి అవన్నీ అర్థం కావట్లేదు. దాసరి నారాయణరావు గారు చెప్పేవాళ్ళు, సినిమా ప్రపంచం అంటే కేవలం అద్దాల మేడలయ్యా, అద్దం ఒకసారి తగిలి కూలిపోతే వాళ్ళ జీవితాలు ఎటైపోతే తెలియదు. సినిమా ప్రపంచం, సినిమా వాళ్ళు అట్లా అంత జాగ్రత్తగా ఉండాలి ప్రతి సందర్భంలో. ఈ రోజుల్లో ఎవరైనా కానీ ఈరోజు వెలిగి రేపు పొద్దున ఇంటికి పోయేవాళ్ళే, ఈరోజు వెలుగు వెలిగి రేపు పొద్దున ఇంటికి పోయేవాళ్ళే. సినిమా ప్రపంచాన్ని మీరే మీ చేతిలో మీరే తెలియని వయసుతోటి, తెలియని అనుభవంతో, తెలియని ఆలోచనతో చంపేసుకుంటా ఉన్నారు. నిజంగా ఎవరో వస్తారు, ఏదో సాయం చేస్తారు, ఎవరో ఏదో అయిపోద్ది అనుకుంటే ఫైనల్గా ఏమైందంటే చతికిల పడిపోయింది అయిపోద్ది. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మా సినిమా చూడొద్దని చెప్పి రేపు పొద్దున్న స్టేట్మెంట్ ఇవ్వండి. మీరు ఏదే ఏదైనా సినిమా తీసుకోండి, మీకు ఆ డబ్బులు ఎక్కువైతే గులగులగా ఉంటే చెప్పుకోండి, పెట్టుకొని పూర్తి స్థాయిలో రేపు నుంచి మా సినిమాలు ఎవరు చూడొద్దు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. ఇదిగో పలానా సెక్షన్ ఆఫ్ పీపుల్ మా సినిమా చూడొద్దు, పలానా వైసీపీ వాళ్ళు మా సినిమా చూడొద్దు స్టేట్మెంట్ ఇవ్వండి. మేము కూడా మాట్లాడము, మీరు రాజకీయ వేదికలు పెట్టుకున్నారులే సినిమా ఫంక్షన్ పేరిట అని చెప్పి మేము అనుకుంటాం. అట్లా కాదు, పేరుకేమో సినిమా ఫంక్షన్, దాంట్లోనే రాజకీయ మాటలు. అవసరమే ఉంది. ఇంకా సినిమా అందరూ ఎందుకు చూడాలి? అందరూ ఎందుకు చూడాలి? ఏదైనా కానీ నిజంగా హద్దు అదుపు ఉండాలి. ఈ పదే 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 హెచ్చరిస్తున్నా కూడా ఎందుకు ఈ మాటలు అంటే అభిమానం. అభిమానం చాటున వేరే వాళ్ళని కించపరచాలనే అభిమానం చాటున ఏం అక్కడను నా పవన్ కళ్యాణ్ గారు ఇష్టం, చంద్రబాబు నాయుడు గారు ఇష్టం, బాగా పరిపాలిస్తున్నారను, మేము పట్టించుకోము ఆ సినిమాని, నా ఏముందిలే అనుకోవచ్చు ఇదని మమ్మల్ని కించపరిచేలాగా వాళ్ళు ఏదో పొగిడేలాగా చేస్తే అదేమవుతుంది? ధర్మ పరిరక్షణ అంటే ఏందా? ఏం పరిరక్షణ చేశారా? అది కూడా చెప్పుంటే బాగుండేది. అక్కడే మేము కూడా ఏ ఇదిగో ఈ పరిరక్షణ చేసామని అధికారం పేరిట విచ్చలు విడితనం చేయటమా ధర్మ పరిరక్షణ అంటే? అది కూడా చెప్పుంటే ధర్మ పరిరక్షణ ఏం చేశారని ఈ సంవత్సర కాలంగా అది కూడా మేము వినేవాళ్ళం.